తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారుల ఉపాధి కోసం చేపట్టిన ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లా మత్స్యశాఖ వారి ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణ చింతకుంట చెరువులో 22,000 చేప పిల్లలను వదిలిన జగిత్యాల MLA doctor Sanjay Kumar. MLA మాట్లాడుతూ చెరువుల రక్షణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోంది. చెరువుల రక్షణలో మత్స్యకారుల సహకారం, సొసైటీల పాత్ర కూడా కీలకం. చెరువుల దగ్గర FTL buffer జోన్లను కాపాడే బాధ్యత అందరిపై ఉంది. గొలుసుకట్టు చెరువుల అక్రమంతో నేడు అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. అక్రమ నిర్మాణాలు చేపట్టకుండా అధికారులు చొరవ తీసుకోవాలని అన్నారు. చెరువు కట్ట దగ్గర ప్రాంతంలో రైతులు కూడా కొంత భూమిని విడిచి సాగు చేసుకోవాలి. అప్పుడే కట్ట దెబ్బతినకుండా ఉంటుంది.
అన్న, ఒక
అందరూ ఒక్కడే ఉండు, అందరూ వస్తారు అట్లా.
సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం.
సంజయ్ నగర్ నాయక్.
ఇటోటి. అరే నువ్వు రాజేడుతున్న ఒకటి మీరు మా ఓటర్ ఎంపీకి నువ్వు అన్నట్టు చేస్తావు. మేము చెప్పినట్టు.
జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న, సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం.
వేసి వెనకాలకు జరగండి. వేసిన వాళ్ళు వేసినట్టు వెనకాలకు జరగండి కదా. వేసిన వాళ్ళు వెనకాలకు జరగండి. రాకేష్ భాయ్, కొంచెం వెనకాలకు జరగ.
అన్న, గన్ను. నువ్వు అటు గన్ను.
వెనకాల ఉండు సార్, కొద్దిగా ఇటు తిరగండి.
సార్, ఇటు చూపిర్రి సార్.
అవును సార్, అవును సార్.
ఏం లేదు సార్,
సంజయ్ నాయకత్వం వర్ధిల్లాలి. జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నేను ఎత్తవా? అరే మీ వాడకటం చూసుకోరా. ధీరాజ్ కుమార్ శంకరన్న
సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం.
23 కౌన్సిలర్ సాబ్.
అభినయ్
విద్యాసాగర్ అయిందా అక్కడ అప్పుడు?
మరి మీటింగ్లో సార్ గుర్తు చేశాను, అదే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మత్స్యకారులకి మన మార్కెటింగ్ సదుపాయం కోసము మత్స్యకారులకి 35,000 బ్యాంకు
ఉంటారు బిడ్డ.
అటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి.
రూల్స్ చదవాలి కూడా. నేను ఇట్లా సర్పంచ్ సాబ్ రెండు రెండు మాట్లాడు గిట్ట అక్కడ గిట్ట మా ఇద్దరు మధ్య అమ్ముతుందా మార్కెట్లో? అసలు చూసిరా మార్కెట్ పక్కా? అడుగు శంకరన్న ఆడికి వచ్చిన
రాజశేఖర్ గారు.
సార్, మనమే కౌన్సిలర్ గెలిపింది ఉంటే నాకు కనబడేట్టుకుని వస్తా. ఒకటి ఉన్నాయా? ఏడు గారు ఎట్లా?
నాకు కిడ్నాప్ అవుతుంది.
సరే ఏడు గారు విసిగారు ఆజమాజీ విసిగా.
సార్ ఒక ఫోటో.
ముఖ్యంగా ఈరోజు జగిత్యాల పట్టణంలోని చింతకుంట చెరువులో ప్రభుత్వ పక్షాన చేప పిల్లలను వదిలే కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఏడీ ఫిషరీస్ గారికి, అదేవిధంగా జగిత్యాల మత్స్య పారిశ్రామిక సొసైటీ అధ్యక్షులు అంజయ్య గారు, మిగతా సభ్యులకు, కార్యవర్గ సభ్యులకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చెరువులనేటి తెలంగాణ ప్రాంతంలో దాదాపు 800 సంవత్సరాల నుండి కూడా గొలుసు కట్టు చెరువులుగా ఉంటూ, ఆ తర్వాత నిజాం కాలంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చెరువులను పునర్నిర్మించుకోవడం జరిగింది. మరి అట్లాంటి చెరువులను రక్షించుకోవడానికి నిరంతరం మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా మత్స్య పారిశ్రామిక సొసైటీలు ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చెప్పాలంటే ఈ మత్స్య పారిశ్రామిక సొసైటీలో లేకుండా ఉంటే పట్టణాలలో కావచ్చు, ఇప్పుడు పల్లెలలో కూడా భూముల ధరలు పెరిగినాయి కాబట్టి ఈ చెరువులన్నీ కూడా కబ్జాలు అయిపోయాయి. తెలంగాణలో చెరువులలో ఏంటంటే ఏక్ ఫసల్ పట్టాలని చెప్పి ప్రతి చెరువులో కూడా ఉంటుంది. అట్లనే ఈ చెరువులో కూడా పట్టాలని, పట్టాలలో వల్ల మట్టి పోసుకుంటాం, మేము బంగ్లా కట్టుకుంటాం అని అంటారు. అట్లా కట్టుకుంటా కట్టుకుంటా అయితే చెరువులన్నీ చిన్నగా అయిపోతాం. చెరువుల చుట్టుపక్కల కూడా FTL అని, బఫర్ జోన్ అని ఇవన్నీ కూడా ఉంటాయి. అక్కడ కాపాడకపోతే చెరువు కట్టలు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. మరి మనం చూస్తున్నాం ఇప్పుడు కళ్ళపల్లి చెరువు కట్ట పరిస్థితి ఏముందో. అటువంటి పరిస్థితి రాకుండా చూడాలి, చేసుకోవాలి. ప్రభుత్వం ఎన్నో పథకాలు తీసుకొస్తుంది, వాటిని సద్వినియోగం చేసుకున్నప్పుడే, ఆ ఫలితాలు వచ్చినప్పుడే మనం అందరం కూడా సంపన్నులు ఏమవుతాం. లేకపోతే బీదవాడు బీదవాళ్ళు లెక్కనే ఉంటాడు, మంచిగా మీ దాంట్లో ఒక్కడు అన్ని చెరువులు గుత్తాబట్టి ఏసీ కార్లో తిరుగుతారు, ఏసీ జీపులో తిరుగుతారు, ఏసీ ఫ్యాక్టరీలు పెట్టుకుంటారు, ఐస్ ఫ్యాక్టరీలు పెట్టుకుంటారు, మీరు ఇక్కడనే ఉంటారు. కాబట్టి మన వాళ్ళు కూడా మార్కెటింగ్ అనే దాంట్లో ముందటికి వెళ్ళాలి. అయితే ఒక్కొక్కరు చేయడం కష్టం కాబట్టి ఈ సంఘాల వారిగా పెట్టుకొని మీ దాంట్లోనే కొందరు సభ్యులు ఓనాడు, కొందరు సభ్యులు ఓనాడు మార్కెటింగ్లో ముందటికి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒక మంచి కార్యక్రమం ఎప్పుడు కూడా నేను మొదట్లో వస్తా, కానీ సార్ సర్పంచ్ ఎలక్షన్ల చుట్ల గ్రామాలలో ఎలక్షన్ కోడ్ ఉండే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు అధికారులు మా ఇంటి రావడానికి భయపడతారు. నేను ఇంటికాడ ఉన్నా కానీ రెగ్యులర్గా రివ్యూ చేసినాం. రెగ్యులర్గా రివ్యూ చేసి ఈరోజు జగిత్యాల పట్టణంలో చేస్తున్న సందర్భంలో మళ్ళీ ఆహ్వానించారు. మరి దాదాపుగా కూడా పూర్తి కావస్తున్నాయి. ఇంకొక 9 లక్షల చేప పిల్లలు వేయాలి, తొందరగా వేయాలి. ఇప్పటికే లేట్ అయిపోయింది, తొందరగా వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ, మరి గత ప్రభుత్వ హయాంలో మోపెడ్లు అవన్నీ ఇచ్చినప్పుడు కూడా దాదాపు 1000 కోట్ల అప్పు ప్రభుత్వం చేసింది. ఎవరి కోసం చేసింది? మన కోసం. అందుకే కదా ఒక్కొక్కరు 1000 కోట్లు చేపలకు, 5000 కోట్లు గొర్రెలకు, ఈ రకంగా వచ్చినప్పుడు మనం అంతా కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ భారం ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద పడ్డది. ఈ ప్రభుత్వం ప్రతి నెల 6000 కోట్లు చెల్లిస్తున్నది.